మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఐదవ వచనము. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతా క్షేమం కలుగుట చూచెదవు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన జీవితకాలం అంతా కూడా క్షేమాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. మనకు దేవుడు సహాయం చేస్తాడు, మనల్ని దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, అభివృద్ధి పరిచే దేవుడు అంటున్నాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని బట్టి మనం సంతోషించే వారిగా ఉండాలి. దేవుని బట్టి మనం ఆనందించే వారిగా ఉండాలి. దేవుని యెడల భయభక్తులు మనం కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. పడిపోయిన స్థితిలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడే ఉంటున్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు, మేలు చేస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు దయచేస్తాడు. బలమును, శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగించి దేవుడు తన బలమును, శక్తిని దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. మా జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు మహత్కార్యములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి విషయంలో మా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలి. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషిస్తాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. దేవుని బట్టి మనం అతిశయించే వారిగా ఉండాలి. సంతోషాన్ని దేవుడు పరిపూర్ణము చేస్తాడు. దేవుని భయం మనం కలిగి జీవించాలి. పరిశుద్ధులుగా దేవుని కొరకు మనము జీవించే వారిగా ఉండాలి. ప్రత్యేకమైన జీవితం మనము కలిగి ఉండాలి. దేవుని కొరకు యథార్థంగా జీవించాలి. పరిశుద్ధంగా మనం జీవించే వారిగా ఉండాలి. దేవుడే మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకు కావాల్సిన అన్ని కూడా అనుగ్రహించే దేవుడే ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలు. నాయన ఆశ్రయించే దేవుడు నాయన, మా జీవితకాలం అంతా కూడా ప్రభా. మాకు క్షేమాన్ని దయచేసే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు. మాకు మేలు చేసే దేవుడు, సమృద్ధి అనుగ్రహించే దేవుడవు నాయన. అయా సహాయం చేయవాడు, విడిపించేవాడు, రక్షించేవాడు తండ్రి. మమ్మల్ని పోషించే దేవుడు నాయన, రక్షణ కాపాడేవాడు ప్రభా. అయా ప్రతి అక్కరాలు తీర్చేవాడు తండ్రి. స్తోత్రాలు ప్రభా నాయన. మా జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మేము నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయా నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా నువ్వు చేస్తున్న మేలును బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారు మేము ఉండాలి ప్రభా. అయా నిన్ను ఘనపరిచేవారు మేము ఉండాలి దేవానికి స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు తండ్రి. అయా మాకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహించి వాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు, మా ఎడల కృప చూపిస్తున్న దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రిని చేసిన మేళ్ళకై తండ్రి నిన్ను స్తుతించే వారిగా ఉంటకు సహాయం చేయ దేవానికి వందనాలు ప్రభా. తన నీకు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి ప్రభా. తను ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికున్న బాధ సమస్యలని తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.